హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ బెండకాయ ఫ్రై. బెండకాయతో ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా వెరైటీగా ఫ్రై చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉదయం పూట పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. ఇది ఈ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అదే విధంగానే ఇప్పుడు చూద్దాము. దీనికోసం బెండకాయలు తీసుకుని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత పొడవు ఉన్నా పర్వాలేదు, పొడవుగా ఉంటేనే ఈ ఫ్రై టేస్ట్గా ఉంటుంది. ఈ ముక్కలుగా కట్ చేసుకున్న వాటిలో ఇందులో మనం టేస్ట్కి తగ్గట్టు సాల్టు, కొద్దిగా కారం, మనం తినే కారానికి తగ్గట్టు కారము, ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరిపిండి. ఈ శనగపిండి వరిపిండి వేయడం వల్ల పకోడీలాగా టేస్ట్ బాగుంటుంది. అందులోనే ఒక స్పూను కార్న్ఫ్లోరు, ఒక చిటికెడు ధనియాల పొడి వేసుకుని వీటన్నింటినీ ముక్కలకి పట్టించుకోవాలి. ముందుగా ఈ మిశ్రమాన్నంతటిని ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ముందుగానే వాటర్ వేయకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఒక ముద్దలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పల్చగా చేసేస్తే ఫ్రై టేస్ట్గా ఉండదు. చూసుకుని నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఈ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని, ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఈ పాన్లో వేసి వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ముక్కలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక ట్వంటీ మినిట్స్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల ఈ శనగపిండి వరిపిండి ముక్కలకు పట్టి ముక్కలు క్రిస్పీగా వస్తాయి.
చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా తయారు చేసుకునే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది పప్పు, పప్పుచారు అలాంటి వాటిల్లో సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. లేదంటే నేరుగా కూడా తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే దీన్ని ఎంతో ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ఫ్రై ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. అంతేనండి, టేస్ట్గా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. Okay friends, thank you for watching. Please subscribe my channel.